బ్రిటిష్ పాలనలో ఎదురొడ్డి బడుగు బలహీన వర్గాల పక్షాన నిలబడి పోరాటం చేసి జైలు జీవితాన్ని గడిపిన మహనీయుడు సర్దార్ గౌతు లచ్చన్నని భారతీయ జనతా పార్టీ ఏలూరు జిల్లా ఓబీసీ మోర్చా ఉపాధ్యక్షులు మరియు బీసీ సంఘ నాయకులు చిటికెన రమేష్ అన్నారు. కొయ్యలగూడెంలోని మండల పరిషత్ కార్యాలయం వద్ద రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించిన గౌతు లచ్చన్న నూట పదహారవ జయంతి కార్యక్రమం ఇన్ఛార్జ్ మండల పరిషత్ అభివృద్ధి అధికారి సతీష్ అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అతిథిగా హాజరైన చిటికెన రమేష్ మాట్లాడుతూ బ్రిటిష్ పాలనలో అడుగడుగునా వివక్షతకు గురవుతున్న బడుగు బలహీన వర్గాల పక్షాన పోరాటం చేసి ఎదురొడ్డిన మహనీయుడు సర్దార్ గౌతు లచ్చన్నని కొనియాడారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ ప్రాంతంలో ఎక్కడికి ఎవరికి అన్యాయం జరిగినా తానున్నానంటూ గౌతు లచ్చన్న ప్రత్యక్షమయ్యేవారని గుర్తు చేశారు. నేటికి కూటమి ప్రభుత్వం ఆయన గుర్తించి ఆయన జయంతి కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని రమేష్ అన్నారు. నూట ముప్పై కులాలకు పైగా ఉన్న బీసీ కులాలు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నాయని ఆయన తెలియజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా జయంతి వేడుకలు పండగ వాతావరణంలో నిర్వహిస్తున్నారని అందుకు కృషి చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ మరియు బీసీ సంఘ నాయకులకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కార్యాలయ administrative officer Srinivas, N R E G S field assistant Rasputra Bapuji, Bharatiya Janata party Eluru జిల్లా ప్రధాన కార్యదర్శి వీరవరపు నివాస్, బీసీ సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పాలిట పెన్నిది, అలుపెరగని పోరాట యోధుడు శ్రీ గౌతు సర్దార్ గౌతు లచ్చన్న గారికి నూట పదహారవ జయంతి శుభాకాంక్షలు. ఈ జయంతి కార్యక్రమాల్ని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం నేడు అధికారికంగా నిర్వహించడం అనేది చాలా గర్వకారణం. బీసీలు యావత్తు నూట ముప్పై కులాలకు పైగా ఉన్నటువంటి బీసీలు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వంలో బీసీలపై జరుగుతున్నటువంటి దాడులను అయితేనేమి లెక్క చేయకుండా ఎదురొడ్డి వారి పరిపాలన.
లచ్చన్న నూట పదహారవ జయంతి జరుపుకోవడం బలహీన వర్గాలందరికీ కూడా చాలా గర్వకారణం.
మూడు ముప్పై నాలుగు ముప్పై మూడున్నర.
ఈ కార్యక్రమానికి ప్రభుత్వ కార్యక్రమంగా ప్రతి ఆగస్టు పదహారు రోజున నిర్వహించాలని ప్రభుత్వం ఆదేశించింది. ఇక నుంచి ఆగస్టు పదహారున డాక్టర్ సర్దార్ గౌతు లచ్చన్న గారి జయంతి వేడుకలు తప్పకుండా నిర్వహిస్తామని ఈ కార్యక్రమం వచ్చిన చిటికిన రమేష్ గారికి, నివాస్ గారికి, అలాగే కార్యక్రమం నిర్వహించిన ఎండో గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాం. బాపూజీ గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం.